Hi viewers, మామూలుగా సుప్రీంకోర్టు మన దేశంలో జరుగుతున్న ఏదైనా ఒక ఇష్యూకు సంబంధించి సుమోటోగా తీసుకుంది అంటే అది చాలా మేజర్ ఇష్యూ అయితేనే తీసుకుంటారు. లేదా ఇన్ కేస్ అది చిన్న ఇష్యూ అయినా ఆ స్టేట్ గవర్నమెంట్ చాలా నెగ్లెక్ట్ చేస్తుందన్న, సెంట్రల్ గవర్నమెంట్ నెగ్లెక్ట్ చేస్తుందన్న అసలు ఊరుకోరనమాట. కలకత్తాలో డాక్టర్ అభయ, సో తనని ఎంత దారుణంగా చంపారు అన్నప్పుడు ఏంటంటే బయట ఎక్కడన్నా అంటే ఓకే ఇంత ఇంత ఘోరంగా సమాజ సొసైటీ అనుకోవచ్చు. ఆసుపత్రిలో సెమినార్ హాల్లో థర్డ్ ఫ్లోర్లో డ్యూటీ చేస్తున్న పర్సన్ అంత దారుణంగానా? ఆమె ఈ 8వ తారీఖున, ఆగస్ట్ 8వ తారీఖున మార్నింగ్ 10కి డ్యూటీకి వచ్చింది. మధ్యాహ్నం 3 గంటలకు లంచ్ చేశాను. నైట్ 2 ఆ సమయంలో డిన్నర్ చేశాను. అరౌండ్ 3కి అలా పడుకుంది సెమినార్ హాల్లో. ఆమెకి సంబంధించి ఈ చెస్ట్ డివిజన్ ఏదైతే ఉందో అక్కడ ఆసుపత్రికి సంబంధించి 6 పేషెంట్లు ఆమెకి అలాట్ చేయడం జరిగింది. 6 పేషెంట్కి సంబంధించి మొత్తం ఆమె చెక్ చేసుకుంటూ చూసుకుంటూ ఉంది. ఆమెతో పాటు ఇంటర్న్ డాక్టర్స్ అన్నప్పుడు జూనియర్ డాక్టర్స్ వాళ్ళు ఉన్నారు. వచ్చింది. So 36 hours non stop duty అన్నారు, చేస్తుంది. రెస్ట్ తీసుకుందాం అనుకుంది, పడుకుంది సెమినార్ హాల్. మార్నింగ్ అరౌండ్ 9:30 అప్పుడు వచ్చి చూస్తే చనిపోయి ఉంది. చనిపోయిందంటే అపస్మారక స్థితిలో పడి ఉంది. ఇమీడియట్గా అప్డేట్ ఇచ్చారు. వాళ్ళు ఏం చేశారు, సందీప్ ఘోష్ వాడు ప్రిన్సిపాల్, వాడికి ఫోన్ చేస్తే వాడు లిఫ్ట్ చేయాలి. అదేమంటే స్నానం చేస్తున్నా అన్నాడు. ఆ తర్వాత తిరిగి ఫోన్ చేసి జరిగింది చెప్పారు అన్నాడు. ఇమీడియట్గా మీరు పోలీసులు అలర్ట్ చేయండి అని అన్నారు. అరే పేరెంట్స్ చెప్పాలి కదా. పేరెంట్స్కి ఏమని చెప్పారంటే ఫస్ట్ మిమ్మాయి అపస్మారక స్థితిలో ఉంది. సెకండ్ కాల్, ఎక్కడున్నారు, బయలుదేరలే, వచ్చాం దగ్గరలో ఉన్నామని వాళ్ళు అంటే మిమ్మాయి చావు బతుకులో ఉంది. థర్డ్ కాల్, ఆసుపత్రికి వచ్చేసారా, మిమ్మాయి చనిపోయింది, డైరెక్ట్గా చెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర రండి అని చెప్పేసి వాళ్ళకి అలానే ఉంది. ఇదిగో ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే ఆ రోజు 9వ తారీఖున ఒక అతను ఈ మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ వార్డ్ అని చెప్పేసి ఒకటి ఉంది. అక్కడ packed red blood cells PRBC treatment అన్నట్టు ఒక మహిళకు చేస్తున్నట్టు బెడ్ నెంబర్ 4 or 5 ఓ doctor వచ్చాడు. ట్రీట్మెంట్ చేస్తున్న కాసేపు ఉన్నాడు. ఇమీడియట్ ఫ్రిడ్జ్ ఏదో తీస్తున్నాడు. ఏంటి అంటే ఇదే ప్లాకెట్ రెడ్ బ్లడ్ సెల్స్ అని చెప్పేసి అంటున్నాడు. ఈలోపు అతను చూస్తే ఒంటి మీద బ్లడ్ మార్క్స్ ఉన్నాయి. మిమ్మల్ని ఇంతకుముందు అక్కడ చూడలేదే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి అని చెప్పేసి నర్సు అడుగుతుంది. ఈ లోపల అక్కడి నుంచి సెమినార్ హాల్ పక్కన వాష్రూమ్స్ ఉంటాయి, ఆడికి వెళ్ళాడు వాడు. ఆడగా స్నానం చేసి ఆడి నుంచి వెళ్ళిపోయాడు. వాడు ఈ ఆసుపత్రిలో కాడు. ప్రమాదం ఉన్నటువంటి ఆమె ఉన్నటువంటి దాని పక్కనే ఈ వాష్రూమ్స్ ఉన్నాయి, బాత్రూమ్స్. ఈ విషయం సిబిఐలకు చెప్పింది ఆ రోజు ఉన్నటువంటి నర్సు.
ఈరోజు సుప్రీంకోర్టుకు సంబంధించి హీరింగ్ అన్నట్టు. Then సుప్రీంకోర్టులో సిబిఐలో ఏం చెప్పారంటే, సార్ వాడెవడు ఇంకా తేలాల్సి ఉంది. ఇప్పుడు ఆ వాష్రూమ్స్ కనుక ఉన్నట్టయితే ఈమెను బలాత్కారం చేసిన తర్వాత కావచ్చు, చంపిన తర్వాత కావచ్చు, వాళ్ళు ఖచ్చితంగా వాష్రూమ్స్ వెళ్ళి మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని ఉంటారు. అవి కనుక ఉన్నట్టయితే పడేయకుండా ఏదో ఒకటి మన శాంపిల్స్ దొరికేవి. ఇప్పుడు అసలు మన దగ్గర క్లూస్ ఏమీ లేవు అన్నారు. ఓన్లీ ఆ సీసీటీవీలో సంజయ్ రాయ్ ఒక్కడే కనపడుతున్నాడు. అండ్ ఈ సంజయ్ రాయ్ అనేవాడు సందీప్ ఘోష్ అనేవాడికి సెక్యూరిటీ అన్నట్టు ఉంటున్నాడు అని చెప్పి తెలిసింది. ఈ సందీప్ ఘోష్ అనేవాడు ఆసుపత్రిలో బోల్డ్ అరాచకాలు పాల్పడుతున్నారు, అవన్నీ కూడా ఈ అమ్మాయికి తెలుసు అని తెలిసింది. ఇంతే మన దగ్గర ఉన్నవి. కలకత్తా పోలీసులు ఆల్రెడీ ఇప్పటికే ప్రూఫ్లన్నీ కూడా నాశనం చేసి పడేశారు. అండ్ ఎంత దారుణం అంటే ఆ అమ్మాయి పేరెంట్స్ చెప్తున్నారు, ఆ రోజు వాళ్ళ ఆసుపత్రికి వచ్చినప్పటి నుంచి అంత్యక్రియలు జరిపేంత వరకు కూడా అడుగడుగు వాళ్ళ పక్కన పోలీసులు ఉంటూ ఉన్నారు. జస్ట్ ఇందాక mamata_banerjee చెప్తుంది, మా వాళ్ళు వాళ్ళకి ఎటువంటి లంచం ఇవ్వజోపలేదు, కానీ డబ్బులు ఇస్తామన్నాం. ఎందుకు? మీ అమ్మాయి పేరిట ఏదైనా చేస్తామంటే మా నుంచి సాయం అందిస్తామన్నాం తప్ప వేరేది కదా. అంటే ఏంటి, డబ్బులు ఇస్తామని చెప్పాం కానీ అది లంచం కాదు. మీరు ఇంకేదైనా మీ అమ్మాయి పేరు మీద చేస్తారని మేము డబ్బులు ఇస్తాం అన్నట్టు. ఏమన్నా సెన్స్ ఉందా? ఇక్కడ సుప్రీంకోర్టు ఏమందంటే, మీరు సిబిఐ మీకంతా కేసు ఎలా హ్యాండిల్ చేయాలంటే తెలుసు, మీరు ఎన్నో కేసులు డీల్ చేశారు, ఇప్పుడు మరలా మేము మిమ్మల్ని దానిలో ఏలు పెట్టాం, మీరు ఫాలో అవ్వండి. బట్ గుర్తుంచుకోండి, రేపు 17వ తారీఖు కల్లా పూర్తి స్టేటస్ రిపోర్ట్ అనేది సుప్రీంకోర్టు ముందు ఉండాలి. తర్వాత ఫోరెన్సిక్ శాంపిల్స్ ఉన్నాయి కదా, కలకత్తాలో నమ్మకం లేదు మాకు, దాన్ని మీరు ఏం చేస్తారంటే All India Institute of Medical Sciences ఢిల్లీకి పంపండి అన్నారు. సో ఫోరెన్సిక్ శాంపిల్స్ ఏవైతున్నాయో అవన్నీ ఇప్పుడు ఢిల్లీకి పంపుతున్నారు. ఆ బాడీలు దొరికిన స్పెర్మ్ రిలేటెడ్ కావచ్చు, అండ్ ఇంకా మరికొన్ని ఏవైతే కలెక్ట్ చేస్తున్నారో వాటికి సంబంధించి. సో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఢిల్లీకి పంపుతున్నారు. అండ్ ఈ సంజయ్ రాయ్కి సంబంధించి కూడా పాలిగ్రాఫ్ టెస్ట్లు ఇవన్నీ ఏవైతే చేస్తున్నారో అవి కూడా ఎక్స్పర్ట్స్ చేత ఆల్రెడీ అనలైజ్ చేపిస్తూ ఉన్నారు. ఇక ఆల్రెడీ టీఎంసీలోని తృణమూల్ కాంగ్రెస్ పార్టీలోనే mamata_banerjee అంటే పీకల దాకా ఉన్నటువంటి చాలామంది కోపంతో, ఎందుకంటే ఈ డాక్టర్ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి ఆమె వ్యవహరించే విధానం కూడా దరిద్రంగా ఉంది. దాంతో జవహర్ సర్కార్ అని చెప్పి సీనియర్ నాయకుడు, ఆయన రాజ్యసభ ఎంపీ, తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యత్వాన్ని రాజీనామా చేసి పడేశాడు. ఆయన్ని బతిలాడింది mamata_banerjee, సస్యమేర అన్నాడు. ఎలా ఇంత నియంతృత్వమా, ఇటువంటి నియంతృత్వం ఉన్న వాళ్ళ దగ్గర నేను ఉండాలా, నాకు వద్దంటే వద్దన్నాడు. ఇమ్మీడియట్గా నాకున్న అప్డేట్ ఏంటంటే ఈరోజు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంటర్నల్గా మీటింగ్ కూడా పిలిచినట్టుగా తెలుస్తోంది వాళ్ళ ఆఫీషియల్స్ని. సో ఇక సుప్రీంకోర్టు ఏమందంటే, ఈ ఆర్జీకర్ ఆసుపత్రి పెద్ద ఆసుపత్రి, అది ఆల్రెడీ నిన్న ఒక అతను చనిపోయినాడు, పాపం యాక్సిడెంట్ అయింది, ఆసుపత్రికి వచ్చారు, చనిపోయాడు.
ఆ పేరెంట్స్ ఏమంటున్నారు, ట్రీట్మెంట్ సరిగా అందక నా బిడ్డ చనిపోయాడు అని అంటే తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది, mamata_banerjee గవర్నమెంట్ ట్రీట్మెంట్ అందించాలంటే ఇక్కడ డాక్టర్లు ఉండాలిగా, వాళ్ళంతా స్ట్రైక్లో ఉన్నారు అన్నారు. ఇక ఇమీడియట్గా సుప్రీంకోర్టు ఏమందంటే, ఇన్ని రోజులు మీ నిరసన తెలియజేశారు, మీ మీద ఎటువంటి కేసులు ఉండవు, ఒకవేళ నమోదు చేస్తే కొట్టేస్తారు, మీరు రేపు సాయంత్రం మంగళవారం సాయంత్రంలోగా మీరు డ్యూటీలో జాయిన్ అయిపోండి, ఎందుకంటే మీ వల్ల ఇప్పటికే కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆల్రెడీ మీలో ఒకరైనా డాక్టర్ చనిపోయినందుకు మేము కేసు సుమోటోగా తీసుకున్నాం, ఎక్కడ కూడా కేసు డైవర్ట్ కాకుండా ఉండాలని ఆల్రెడీ హైకోర్టు చెప్పింది కదా. ఆగస్ట్ 13వ తారీఖునే సో సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు కదా, అప్పటి నుంచి కూడా కేసు మేము మొత్తం ఫాస్ట్ అప్ చేస్తున్నాం కదా, కాబట్టి మా మీద నమ్మకం ఉంచి మీరు విధులకు హాజరవ్వండి అంటున్నారు. సో ఇక ఇప్పుడు సిబిఐ వాళ్ళ చేతుల్లో ఉన్నది ఏంటంటే ఫోరెన్సిక్ శాంపిల్స్ అన్ని కూడా All India Institute of Medicals ఢిల్లీకి పంపాలి. నర్సు చెప్పినటువంటి ఆ మల్టీటెక్ రెసిడెంట్ వార్డులో వచ్చినటువంటి క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో అతను ఎవరైనా గుర్తుపట్టాలి. అండ్ ఈ మధ్యలో ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ బయట నుంచి డాక్టర్లు వచ్చినారు, అందులో కూడా ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ అని చెప్పేసి ఈ పోలీసులు చెప్పారు కలకత్తా బస్సులు. ఎవడురా వాడంటే వాడు పీజీ చేస్తున్న డాక్టర్ అంతే, ఎక్స్పర్ట్ కాదాడు. సో వాడిని సస్పెండ్ చేశారు, వేరే హాస్పిటల్ వాడు. ఇంకోటి కనపడ్డాడు, వాడిని సస్పెండ్ చేశారు. అండ్ ఈలోపు ఈ వచ్చినోడు ఎవడు తెలియాలి, స్నానం చేస్తున్నాడు ఎవడో తెలియాలి. తర్వాత ఇంకా ఆ ఆసుపత్రిలో ఆర్థిక అవకతవకలకు సంబంధించి ఈ సందీప్ ఘోష్ ఏం చేసాడు ఏంటన్నప్పుడు ఆల్రెడీ సిబిఐ కస్టడీలో ఉన్నాడు కాబట్టి సిబిఐలు విచారణ చేసి ఆ అన్వర్ అలీ అనేవాడు, అఫ్సర్ అలీ అనేవాడు వీడి సెక్యూరిటీ గార్డుగానా లేదంటే టీఎంసీ గవర్నమెంట్కి వీడికి మంచి బ్రోకర్గా ఉన్నాడు, అవన్నీ కూడా బయటపడాలి. డాక్టర్ బాబు అని చెప్పేసి ఒక పెద్ద ఇల్లు, దాని చుట్టూ కొన్ని వందల ఎకరాలు ఖాళీ, అంటే వందల కోట్ల ఆస్తులు అన్నమాట సందీప్ ఘోష్ గారికి. ఒక మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్కి వందల కోట్ల ఆస్తులు ఏంటండి అసలు? సంగీత సందీప్ ఇల్లు అన్నట్టు ఉండిద్ది అనమాట, దాని చుట్టుపక్కల అంతా డాక్టర్ బాబు ఇల్లు అంటూ ఉంటారట. సో ఆ భాగవతం ఏంటి అది తెలియాలి. అండ్ మమతా బెనర్జీకి సంబంధించి కేసు ఏ రోజైతే ఆగస్టు 9న బయటకు వచ్చింది ఇష్యూ, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు డైవర్ట్ చేయడం ప్రయత్నించడం తెలియాలి. కమిషనర్ని రాజీనామా చేయమని చెప్తుంటే కలకత్తా కమిషనర్ ఎందుకు రాజీనామా చేయించట్లేదంటే ఏం చెప్పింది తెలుసా? ఆ కలకత్తా కమిషనర్ వినీత్ రాజీనామా చేయడం రెడీ అయ్యాడు, బట్ నేనే వద్దన్నాను, త్వరలో దసరా రాబోతుంది, మళ్ళీ కొత్త వస్తే ఇబ్బంది అయితే నువ్వే ఉండు, అల్లరి జరగకుండా ఉంటే నేనే ఉంచానని అంటుంది. చూడండి అసలు సందీప్ ఘోష్ గతంలో కేసులు నమోదైతే ఇన్వెస్టిగేషన్ చేయాలి, సిబిఐ వాళ్ళు ఎక్కడైతే తీసుకుంటారని చెప్పేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అని వేసి ఆ కేసులు విచారిస్తున్నామన్నారు. Then high court ఏమంది, అంత సీన్ లేదు, ముందు సిబిఐ హ్యాండ్ ఓవర్ చేయండి ఆ కేసు కూడా అన్నారు. వీడు సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, హైకోర్టు అంటే అలా చెప్పిందని. సుప్రీంకోర్టు ఏమంది, చిన్నారి సిబిఐ తెలిసి మేం చేయలేంటో నువ్వు కుదురుగా ఉంటామని చెప్పేసి అన్నారు. సో విషయం ఇప్పుడేంటి, రేపు సాయంత్రం లోపు డాక్టర్లు వాళ్ళు విధులకు హాజరవ్వాలి. ఎందుకంటే ఇప్పుడే కలకత్తాలో 23 మంది చనిపోయారు, డాక్టర్ విధులు హాజరు కాపాడడం అని చెప్పి తెలుస్తూ ఉంది.
అండ్ సుప్రీంకోర్టు వచ్చేసి మేము కేసు అంతా చూస్తూ ఉన్నాం కదా, ఎక్కడ కూడా ఇబ్బంది రానేమో, మీరైతే విధులు హాజరవ్వండి అన్నారు. అండ్ సిబిఐలకి అయితే మేము మీ దాంట్లో మరలా ఇన్వాల్వ్ కాము, మీరైతే మాత్రం న్యాయం జరగాల, ఎంత వీలైతే అంత త్వరగా అన్ని కలెక్ట్ చేసేసి రేపు 17వ తారీఖు లోపు ప్రాపర్ వేలో కేసు సంబంధించిన రిపోర్టు అన్నది మా ముందు ఉంచండి అని చెప్పున్నారు. mamata_banerjee మాత్రం ఏ క్షణమైనా ముఖ్యమంత్రిగా దిగిపోతే నాకైతే అనిపిస్తూ ఉంది.